మంథని మున్సిపల్ బరిలో జనసేన అన్ని వార్డుల్లో పోటీ చేస్తామంటున్న నియోజకవర్గ ఇన్ఛార్జి మాయ రమేష్. వివరాల్లోకి వెళ్తే మంథని మున్సిపల్ పరిధిలో జనసేన పార్టీ ఖచ్చితంగా పోటీలో ఉంటుందని మంథని నియోజకవర్గ ఇన్ఛార్జి మాయ రమేష్ స్పష్టం చేశారు. మంగళవారం మంథని పట్టణం ప్రెస్ క్లబ్లో ఆయన జనసేన నాయకులతో కలిసి పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి మాయ రమేష్ మాట్లాడుతూ అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మంథని మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి పదమూడు వార్డుల నుండి పోటీ చేస్తున్నామని ఆయన వివరించారు. తెలంగాణ అంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు ఎనలేని అభిమానమన్నారు. జనసేనాని ఇష్టదైవమన ఇష్టదైవమైన కొండగట్టు అంజన్న ఇచ్చిన ధైర్యంతో మంథని మున్సిపల్ ఎన్నికల్లో విజయం సాధించి తీరుతామని ఆయన తెలిపారు. త్వరలోనే పార్టీ విధి విధానాలు ప్రకటిస్తామని ఆయన ఖరారు చేశారు. జనసేన పార్టీకి అధికార చిహ్నమైన గాజు గుర్తు ఉందని, అధినేత పవన్ కళ్యాణ్ సూచనల మేరకు ఎన్నికల్లో ముందుకు వెళ్తామని ఆయన వివరించారు. పార్టీ అభ్యర్థుల పేర్లు పరిశీలనలో ఉన్నాయని, పలు పార్టీల నుండి ఆశావాహులు జనసేన నుండి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు ఆయన తెలిపారు. పార్టీల్లో కొనసాగుతున్న సీనియర్లకు అవకాశం కల్పిస్తామని, ఖచ్చితంగా మంథని మున్సిపల్ పైన జనసేన జెండా ఎగరవేస్తామని ఆయన స్పష్టం చేశారు. ఈ సమావేశంలో మంథని మండల జనసేన ప్రెసిడెంట్ బుడిద అనిల్, ముత్తారం మండల జనసేన ప్రెసిడెంట్ సట్ల సతీష్, జనసేన నాయకురాలు అంజలి, జనసేన సీనియర్ యువ నాయకులు గాజుల హరీష్ పటేల్ పాల్గొన్నారు.
ఈరోజు జనసేన పార్టీ మంథని మున్సిపాలిటీలో పోటీకి సిద్ధమని తెలియజేయడం జరుగుతుంది. మా అధినాయకులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు తెలంగాణలో ఉన్న అన్ని మున్సిపాలిటీలో జనసేన పార్టీ పోటీలో ఉంటుంది. పోటీలో నిలబడి యువకులని రాజకీయాలకి తీసుకొచ్చి ఇక్కడ నుంచి ఫస్ట్ మున్సిపాలిటీని మొన్న రీసెంట్గా సర్పంచ్ కానీ వార్డు మెంబర్లో కానీ కూడా మేము మామూలుగా పార్టీ బలపరచకపోయినా కూడా మామూలుగా మా పార్టీకి సంబంధించిన కార్యకర్తలు పోటీ చేసే దగ్గర నూట ముప్పై స్థానాలలో వార్డు మెంబర్లను గెలు గెలుచుకోవడం జరిగింది. అంటే బలమైన శక్తిగా ఉన్న జనసేన పార్టీ రానున్న రోజుల్లో తెలంగాణలో పూర్తి రాజకీయాల్లోకి రాబోతుందని మీ ఈ మున్సిపల్ ఎన్నికల ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అలాగే యువకులకు మీ పది సంవత్సరాల నుంచి పార్టీ పెట్టినప్పటి నుంచి తెలంగాణలో ప్రత్యక్షంగా రాజకీయాలకు ఎప్పుడు మేము రా అంటే పోటీలోకి రాలేదు. ఇప్పుడు తొలిసారిగా మేము పోటీకి సిద్ధంగా ప్రతి మున్సిపాలిటీలో, కార్పొరేషన్లో పోటీకి అన్ని వాళ్ళల్లో మా అభ్యర్థులను బలపరిచి విజయ దిశలకు తీసుకువెళ్ళడానికి మా పార్టీ ఎప్పుడు కృషి చేస్తుంది. అలాగే రానున్న రోజుల్లో మంత్రికి కూడా ఒకరు వాళ్ళు పోతే వీళ్ళనే ఒకరు ఇద్దరే కాకుండా కొత్త రాజకీయాన్ని కూడా తీసుకురావాలనే ఉద్దేశంతో జనసేన పార్టీ యువతకు కానీ వీర మహిళలకు కానీ అవకాశాలు ఇచ్చి ఇక్కడ జనసేన పార్టీ మంత్రిలో పోటీకి సిద్ధమని మేము తెలియజేస్తున్నాం. జై జనసేన.
జై జనసేన.